కట్టుకొయ్యకు కట్టేసిన శాసనాన్ని పులుకడిగిన ముత్యం చేశాడు. చరిత్ర మూలుగులు వినిపించాయి అతనికి. కట్టుకొయ్యకు కట్టేసిన శాసనాన్ని పులుకడిగిన ముత్యం చేశాడు. గడప దాటని పరిశోధన ముక్కున వేలేసుకున్నది. గడప దాటని పరిశోధన ముక్కున వేలేసుకున్నది. పదుల పుస్తకాలతో, వందల పాదాలతో, వేల వాక్యాలతో అతడు పరిశోధనాణిముత్యాలు వెదజల్లాడు. జానపదం ఫోక్ అబ్యూజ్ అయ్యింది. అసలు ఫోక్ అనే పదాన్ని అతడు వ్యతిరేకించినాడు. పల్లె సంస్కృతి అనాలన్నాడు. జానపదం ఫోక్ అబ్యూజ్ అయింది. అతడు పల్లె బొడ్రాయి శిల సంగీతాన్ని, తెలంగాణ శాస్త్రకళను, ఆదివాసీ గిరిజన దుందుభులను విశ్వవిద్యాలయ పీఠాల కండ్ల ముందు ముత్యాల కుప్పలుగా ప్రదర్శించాడు. జీవితం అతన్ని వధ్యశిల మీద తలకిందుల వేలాడదీసింది. జీవితం అతన్ని వధ్యశిల మీద తలకిందుల వేలాడదీసింది. అతడా నిరాశా పాశాన్ని 36 ముత్యాల చిరునవ్వులతో పరిహాసం చేశాడు. ముత్యమంత పని చెయ్యనోళ్ళు, ముత్యమంత పని చెయ్యనోళ్ళు వజ్రమంత వెలుగులు వెదజల్లుతుంటే, ముత్యమంత పని చెయ్యనోళ్ళు వజ్రమంత వెలుగులు వెదజల్లుతుంటే బీటలు వారిన గుండె చెరువు మీద అతడు త్యాగ పతాకాన్ని రెపరెపలాడించాడు. అతడు ఉద్యమంలో విద్యార్థి, విద్యార్థిలో ఉద్యమం. అతడు ఉద్యమంలో విద్యార్థి, విద్యార్థిలో ఉద్యమం. అతడు ముట్టింది ముత్యం, పట్టింది పగడం. అతన్ని ముట్టుకుంటే మనిషి ముత్యమవుతాడు. అతన్ని ముట్టుకుంటే మనిషి ముత్యమవుతాడు. ధన్యవాదాలు.